పన్నెండు వేలలో JBL ట్యూన్ బీమ్ రెండు కొనవచ్చా? అరవై సెకన్లలో తెలుసుకుందాం. నా దగ్గర కూల్ బ్లూ కలర్ JBL ఉంది. డిజైన్ కొంచెం భిన్నంగా ఉంది. చూడటానికి బాగుంది, కానీ జేబుల్లో కొంచెం బల్కీగా అనిపించవచ్చు. ఇయర్ టిప్స్ డిజైన్ బాగుంది, చెవుల నుండి సులభంగా పడిపోదు. నా చెవి సైజు ప్రకారం నాకు కొంచెం అసౌకర్యంగా ఉంది. అలాగే ఐపీ ఫిఫ్టీ ఫోర్ రేటింగ్తో వస్తుంది కాబట్టి జిమ్ మొదలైన వాటిలో కూడా హాయిగా ఉపయోగించవచ్చు. ఏఎన్సీ మరియు ఆడియో నాణ్యత చాలా బాగుంది. మీకు స్పష్టమైన వాయిస్, మ్యూజిక్ వినిపిస్తాయి. దీని బేస్ కూడా చాలా బాగుంది. నేను నియోబస్తో చాలా మిస్ అయిన ఒక విషయం ఏమిటంటే ఇనియర్ డిటెక్షన్ ఫీచర్. మిగిలిన స్టెమ్పై ఉన్న టచ్ కంట్రోల్స్ బాగున్నాయి. సింగిల్ ఛార్జ్ పై నలభై ఎనిమిది గంటల వరకు బ్యాటరీ లైఫ్ వస్తుంది కాబట్టి సగటున సులభంగా ఒక వారం పాటు వస్తుంది. JBL ట్యూన్ బీమ్ రెండు మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి.